తిరుపతి జిల్లా గూడూరు గాంధీ బొమ్మ కూడలి వద్ద గాంధీ వర్ధంతి సందర్భంగా వాసవి క్లబ్ మరియు కనక పరమేశ్వరి దేవస్థానం ఆధ్వర్యంలో వర్ధంతి వేడుకలు ఘనంగా జరిగాయి. సోమిశెట్టి చెంచు రామయ్య అధ్యక్షతన దేవస్థాన అధ్యక్షులు కోట రామారావు, అభ్యుదయ మండలి అధ్యక్షులు వల్లంకొండ సురేష్, బొంతల వెంకటేశ్వర్లు, గాదంశెట్టి సుబ్బారావు, గుర్రం శ్రీధర్, సోమిశెట్టి సుబ్బారావు, పాదార్తి వినయ్, వాకాటి రామ్మోహన్ రావు మరియు సభ్యులు పాల్గొన్నారు.
మహాత్మా గాంధీకి, అమరజీవి మహాత్మా గాంధీకి.
గాంధీ వర్ధంతి సందర్భంగా గూడూరులోని గాంధీ విగ్రహం వద్ద వాసవి మిత్రులు, అలాగే ఆర్యవైశ్య సంఘ సభ్యులు, దేవస్థానం ప్రెసిడెంట్, అభ్యుదయ మండలి ప్రెసిడెంట్ మరియు వాసవి క్లబ్ ఆర్సీ గారు, ఎక్స్ఆర్సీ గారు, అలాగే వాసవి మిత్రులు మరియు ఆర్యవైశ్య ప్రముఖులు అందరము కలిసి ఘనంగా నివాళులర్పించేందుకు కార్యక్రమం ఏర్పాటు చేయడమైనది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి శ్రీ సోమిశెట్టి చెంచురామయ్య గారు, అలాగే దేవస్థానం ప్రెసిడెంట్ కోట రామారావు, సురేష్, ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ నుంచి ఆర్సీ సోమిశెట్టి సుబ్బారావు గారు ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినారు. అలాగే ఆ మహనీయులు గాంధీజీ గారి మధుర స్మృతులు, స్వాతంత్ర దినోత్సవ పోరాటం అయితేనేమి, అహింసని మార్గంగా చూపి స్వాతంత్రం సాధించినటువంటి మహనీయులు. అలాగే క్విట్ ఇండియా ఉద్యమము, పలు
గూడూరు శ్రీ వాసవి మాత కన్యకాపర దేవస్థాన అధ్యక్షుడు కోట రామారావు గారికి, అదేవిధంగా గూడూరు ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు బల్లంకొండ సురేష్ గారికి, ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించే దానికి వచ్చినటువంటి మా గూడూరు వాసవి క్లబ్ ప్రధాన వ్యక్తి వంతల వెంకటేశ్వర్ల గారికి, అదేవిధంగా మా ఈ గూడూరు ఆర్సి, ఒకప్పుడు దీన్ని డిప్యూటీ గవర్నర్ అనేవాళ్ళు, ఇప్పుడు ఆర్సి అంటే 15 క్లబ్బులకి ప్రతినిధి అయినటువంటి మా సోమశెట్టి సుబ్బారావు గారికి, అదేవిధంగా మాజీ రీజనల్ చైర్మన్ వాకాటి రామ్మోహన్ గారికి, మాజీ అధ్యక్షులు మన పాదర్తి వినయ్ గారికి, అదేవిధంగా కన్యకాపరమేశ్వరి దేవస్థానం మరియు ఆర్యవైశ్య అభ్యుదయ మండలికి సంబంధించిన ట్రెజరర్ సుబ్బారావు గారికి, మాకన్నిటికీ ముందుండి మా కార్యక్రమాల్లో జయప్రదం చేసేదానికి తన వంతు కృషి చేసేటువంటి మా గుర్రం శ్రీధర్ గారికి, ఆర్యవైశ్య సంఘంలో సీనియర్ కన్యకాపర దేవస్థానం అధ్యక్షులు ఎస్పి స్వామి గారికి, అదేవిధంగా గత 30 సంవత్సరాలుగా మా ఆర్యవైశ్య సంఘానికి అయితేమి దేవస్థానానికి అయితేమి అన్ని విధాల సహాయ సహకారాలుగా ఒక మేనేజర్గా ఉంటూ అందరికీ తలలో నాలుగులాగా పనిచేస్తున్నటువంటి మా మోహను ముప్పసాని మోహన్ గారికి, గూడూరు ఆర్యవైశ్య సంఘ ప్రజలందరికీ, ఒక ఆర్యవైశ్యులే కాదు అన్ని కులాలకు అతీతంగా పనిచేసినటువంటి గాంధీ మహాత్ముని వర్ధంతి రోజు ఈ కార్యక్రమాన్ని జరపడానికి మా వాసవి క్లబ్ వాళ్ళు ముందుకు రావడం చాలా గొప్ప విషయము. ఎందుకంటే గాంధీ గారు పరమందించి 78 సంవత్సరాలు అయింది. అయినా కూడా ఆయన స్మృతులు జ్ఞాపకం చేసుకుంటూ ఆయన లేని లోటుని ఆర్యవైశ్యులందరూ, ఆర్యవైశ్యులే కాకుండా అన్ని కులాలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా అందరూ గాంధీ మార్గంలో నడవాలని చెప్పి ఆయన కోరిక. మీకు అందరికీ తెలుసు, ఆయన క్విట్ ఇండియా ఉద్యమం చేశారు. ఆ రోజు ఆంగ్లేయులు పరిపాలిస్తున్నటువంటి మన రాష్ట్రాన్ని హింస మార్గాన్ని ఎంచుకోకుండా అహింసా మార్గంలో ఆయన నిరాహార దీక్షలు, ధర్నాలు ఇవన్నీ చేస్తూ ఆయన ఏమి చేసినా కూడా మౌన ప్రదర్శనే ఆయన చేసేది. ఎవరిని పల్లెత్తి ఒక మాట అనేది వ్యక్తి కాదు. అలాంటి మహోన్నతమైన మా గాంధీ మహాత్ముడు మా ఆర్యవైశ్య సంఘంలో పుట్టడం మా అదృష్టంగా భావిస్తూ, ఎందుకంటే అందరికీ ప్రతి ఒక్క వయసులో కూడా అన్ని కులాలలో కుల మతాలకు అతీతంగానే సేవలు అందిస్తారు. ఇప్పుడు లయన్స్ క్లబ్ అయినా, రోటరీ క్లబ్ అయినా, వాసవి క్లబ్ అయినా, ఆర్యవైశ్య సంఘమైనా వీటన్నిటి కూడా వ్యాపారస్తులంటేనే అందరికీ కలిసిమెలిసి పనిచేసేటువంటి ఆర్యవైశ్యులు. అలాంటి గాంధీ మహాత్ముడి మార్గంలో మనమందరం కూడా నడవాలని, మనతోటి మనకుండేటువంటి అన్ని కులాల స్నేహితులను కూడా గాంధీ మార్గంలో నడిపించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ముఖ్యంగా ఈరోజు మన ఇండియాని పరిపాలిస్తున్న ప్రతి ఒక్క వ్యక్తి గాంధీ మహాత్ముడికి ఈ స్వరాజ్యాన్ని చేపట్టి ఈరోజు ప్రధానమంత్రులయ్యారు, రాష్ట్రపతులయ్యారు. కానీ నిజంగా ఇలాంటి మహానుభావులు లేకపోతే ఈ ఇండియా భారతదేశం ఏ విధంగా ఉండేదో, ఎవరు మంది వ్యక్తులు వచ్చారో తెలియదు. కానీ ఆ రోజు గాంధీ మహాత్ముడికి వెన్నంటి ఉన్నటువంటి నెహ్రూ అయితేమి, అంబేద్కర్ గారు అయితేమి, ఇంకా బాపు సాహెబ్.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.